అందరికీ ప్రైజ్లా. ఈరోజు మనము పిల్లల గురించి ప్రార్థన చేసుకుందాము. మన బిడ్డల చుట్టూ కంచె ఏర్పాటు చేసుకుందాము. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభించండి. పరిశుద్ధుడ పరిశుద్ధుడ నీకే స్తోత్రములు యేసయ్యా. ఈరోజు మా బిడ్డలని పవిత్రమైన చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. వారి జీవితంలో నీ దయతో నిండిపోవునట్లు దీవించు ప్రభువా. వారి మనసునకు జ్ఞానం, వారి హృదయమునకు శాంతి, వారి మాటలకు మృదుత్వము, వారి అడుగులకు నీ మార్గదర్శము ఇవ్వు ప్రభువా. ఏ రోగం వారికి రానియకోకుండా ప్రభువా, ఏ అపాయం వారి దగ్గరికి రానియకండి. నీ దూతలతో వారి చుట్టూ వారున్న ప్రతి చోట వారిని మీరు కాపాడండి ప్రభువా. యేసయ్య, ఈ లోకంలో చెడు ప్రభావాల నుండి వారిని తప్పించండి ప్రభువా. సత్యాన్ని ప్రేమించే పిల్లలుగా నీ నామానికి మహిమపరిచే జీవితాన్ని వారికి తీర్చిదిద్దుము ప్రభువా. వారి భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది ప్రభువా. వారు ఎదిగే ప్రతి దశలో నీ ఆశీర్వాదం వారిపై ఉండాలి యేసయ్య. యేసయ్య, నా బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదల దయచేయండి ప్రభువా. ఏ రోగము వారికి రానియకండి ప్రభువా. ఈ లోకపు చెడు ప్రభావాల నుండి వారిని దాచుము ప్రభువా. వారి భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది ప్రభువా. వారు ఎదిగే ప్రతి దశలో నీ ఆశీర్వాదం వారితో ఉండునట్లు దీవించమని, మా బిడ్డల చుట్టూ నీవే ఎప్పటికీ వారిపై నీ కృప ఉండునుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరిన్ని ప్రార్థన అవసరతల కోసం మరి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.